Hi hello welcome to Makuta Media. Pawan Kalyan గారి గురించి పదే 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 చెప్తున్నాను చెప్తున్నాను అంటే ఆయన గురించి ఎంత చెప్పినా తక్కువే. ఆయన లాంటి గొప్ప ఆలోచనలు, ఆయన లాంటి గొప్ప పనులు పది మందికి తీసుకువెళ్తేనే ఎవరో ఒకరైనా సరే దాన్ని ఇన్స్పైరింగ్గా తీసుకుని ఏ ఒక్క ఎమ్మెల్యే అయినా సరే, ఏ ఒక్క అధికారి అయినా సరే, ఏ ఒక్క మనిషి అయినా సరే ఒక మంచి కార్యక్రమం చేస్తే చాలు అనేది నేను చాలా గర్వంగా చెప్పగలుగుతున్నా. భారతదేశంలో అలాంటి నాయకుడిని ఒక్కడిని చూపించినా సరే ఒక్కడిని చూపించినా సరే చాలు, నిజంగా చెప్తున్నా. అందుకని నేను ఆయన గురించి ఇంకా చెప్పడం కదా, ఆయన గురించి మీరు ఎవరు చూపిస్తారో ఆయన గురించి చెప్తా. ఇప్పుడున్నటువంటి రాజకీయ పరిస్థితుల్లో, ఇప్పుడున్నటువంటి రాజకీయాల్లో అలాంటి నాయకుడు ఒక్కడు కూడా లేడని చెప్పాలి. గర్వంగా చెప్పగలుగుతా, ధైర్యంగా చెప్పగలుగుతా, నిజాయితీతో చెప్పగలుగుతా. అందుకే ఆయనకి ఎన్నిసార్లు ఎంత ఎన్ని విషయాల గురించి ఆయన గురించి చెప్పినా తక్కువ. ఇప్పుడు అడవి శాఖకు సంబంధించి ఆయన ఒక అద్భుతమైనటువంటి ప్రణాళిక వేశారు. నిన్న జరిగినటువంటి అడవి శాఖ వర్క్షాప్లో చాలా అద్భుతంగా మాట్లాడారనే చెప్పాలి. ముఖ్యంగా ఆయన తీసుకున్నటువంటి ఐదు శాఖల్లో ఐదు శాఖలు కూడా అద్భుతమే. ముఖ్యంగా పంచాయతీరాజ్ శాఖ గురించి మనం ప్రత్యేకించి చెప్పాల్సిన అవసరం లేదు. వండర్స్ క్రియేట్ చేస్తున్నారు. దేశంలో ఇప్పటి వరకు ఎవరూ చేయలేనటువంటి మంత్రి ఆయనే అని చెప్పాలి. ఏ పని అంత అద్భుతంగా చేయగలిగినటువంటి నాయకుడిని నేను ఇంతవరకు చూడలేదు పంచాయతీరాజ్ శాఖలో. అంత అద్భుతంగా ప అసలు పంచాయతీరాజ్ శాఖ మంత్రి అంటేనే ఇతన దేశం మొత్తానికి ఇతను ఒక్కడే ఉంటారా, ఇంత అద్భుతంగా చేసే పని ఇంకెవరు ఎందుకని చేయలేకపోయారు అనుకునే పరిస్థితికి వచ్చింది. ఎంతోమంది మంత్రులను చూసాం, ఎన్నో ప్రభుత్వాలను చూసాం, కానీ పంచాయతీలకు ఇంత అద్భుతమైనటువంటి పనులు చెయ్యొచ్చా, రోడ్లు వేయచ్చా, డ్రైనేజీలు కట్టచ్చా, మ్యాజిక్ డ్రైనేజీలని తీసుకొచ్చి తక్కువ ఖర్చుతో ఎంత అద్భుతం చేయొచ్చా, ఎంత మ్యాజిక్ చేయొచ్చా అనుకునేటువంటి పరిస్థితి ఉంది. డెబ్బై ఏడు సంవత్సరాల స్వతంత్ర భారతదేశంలో ఇప్పటి వరకు గిరిజన ప్రాంతాలకి రోడ్లు వేసినటువంటి సంఘటనలు, అంత అద్భుతమైనటువంటి రోడ్లు వేశారు. ఇప్పటి వరకు మా ఊరికి ఇంకా రోడ్డు రాదు అని చెప్పి ఫిక్స్ అయిపోయినటువంటి ఆ గిరిజనుల కల నెరవేర్చారు. నిజంగా చెప్పాలంటే వాళ్ళు ఇరవై వాళ్ళు పది మందే ఉంటారు, దానికోసం పది కోట్లు ఖర్చు పెట్టాలా అని ఆలోచించేటువంటి మంత్రులు ఉన్నారే కానీ పది మంది ఉన్నారు, ఆ పది మంది ఇంకొక వంద మందిని తయారు చేసేటువంటి కెపాసిటీ ఉన్నటువంటి మట్టిలో మాణిక్యాలు అవ్వగలుగుతారు వాళ్ళు. వాళ్ళ నైపుణ్యాన్ని బయటికి తీయాలంటే వాళ్ళని బయటికి తీసుకురావాలి, వాళ్ళని బాహ్య ప్రపంచానికి పరిచయం చేయాలి, వాళ్ళలో ఉండేటువంటి కళను ఎంతో విధంగా మనం ఉపయోగించుకోవచ్చు, వాళ్ళు వాళ్ళ జీవితాల్లో వెలుగులు నింపచ్చు అని కరెంటు లేకపోతే కరెంట్ ఇచ్చి మరీ ఇప్పటి వరకు అసలు వాళ్ళ జీవితంలో అది ఊహించరు. అసలు మా ఊరికి రోడ్డు వస్తుందని ఆలోచించినటువంటి వాళ్ళు నీటితో సహా కరెంటుతో సహా వాళ్ళ ఊళ్ళల్లో వెలుగునిచ్చి వాళ్ళ ఇళ్లల్లో దీపాలను వెలిగించినటువంటి వ్యక్తి. ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారి గురించి, అడవి శాఖకు సంబంధించి దాని గురించి చెప్తా. నిజంగా ఇంత గర్వంగా, ఇంత ధైర్యంగా ఎందుకు చెప్పగలుగుతున్నానంటే, మీకు ఎవరన్నా ఉంటే కమెంట్స్ రూపంలో అతని పేర్లు తెలియజేయండి. ముఖ్యంగా అడవి శాఖకు సంబంధించి ఆయన తీసుకొచ్చినటువంటి నిర్ణయాలు చూస్తే ఎన్నో ఎంతోమంది అసలు అడవి శాఖ అంటేనే ఏ అది అసలు దాని గురించి మనకు ఆదాయ వనరుగా ఉండదు, అసలు అడవి శాఖ అనేది వేస్ట్, దాని గురించి మనం పట్టించుకోవసరం లేదనుకునేటువంటి ప్రభుత్వాలను చూసాం. కానీ ఆయన తీసుకొచ్చేటువంటి సంస్కరణలు చూస్తే బా, దేశానికి ఎంత ఉపయోగపడద్దా అడవి శాఖ, ప్రతి మనిషికి ఇంత అవసరం ఆ అడవి శాఖ, ఇన్ని అద్భుతాలు చేయొచ్చా అనేటువంటి పరిస్థితికి వచ్చింది. అడవుల ఆక్రమణలకు సంబంధించినటువంటి పవన్ కళ్యాణ్ గారు చాలా సీరియస్గా తీసుకున్నారు. అడవులు అనేవి మన దేశానికి ఒక సంపదగా ఉండేది, దాన్ని మీరు అమూల్యంగా చూసుకోవాలి తప్ప ఆక్రమిస్తే ఊరికినేది లేదు అని చెప్పి గత ప్రభుత్వాల్లో ఉండేటువంటి పెద్దలు ఆక్రమించి ప్యాలెస్లు, ఫామ్ హౌస్లు కట్టుకుంటే అవన్నీ రికవరీ చేసి అడవికి, అడవి తల్లికి మళ్ళీ ఒక మంచి కొత్త శోభని తీసుకొచ్చారని చెప్పాలి. ఇకపోతే ఇంకొక అద్భుతమైనటువంటి విషయం చెప్తా. శేషాచలం అడవుల్లో ఎర్రచందనం అనేది గత ఎన్నో ప్రభుత్వాలు ఎవరొస్తే వాళ్ళు ఏమీ దోచుకున్నదే తప్ప, దాన్ని పెట్టుకుని బిజినెస్ చేసుకున్నదే తప్ప అక్రమంగా దాన్ని అడ్డుకట్ట వేసింది మాత్రం లేదు. కానీ మీరు ఒక్కసారి ఎంక్వైరీ చేసుకోవచ్చు, లేదంటే పేపర్లో వీటిలో చూసుకోవచ్చు. చాలా క్లియర్గా ఎక్కడా కూడా ఇప్పటి వరకు అన్ని ఇన్ని అక్రమ రవాణా జరిగింది, ఎర్రచందనం మీద సినిమాలకి సినిమాలే వచ్చాయి, అయినా కూడా ఎక్కడా కూడా అడ్డుకట్ట వేయలేకపోయారు. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన ఈ సంవత్సరంలో స్టార్టింగ్లో మాత్రం రెండు మూడు సంఘటనలు కల్పించాయి, అవి అక్రమంగా తరలిస్తుంటే పట్టుకున్నామని చెప్పి. కానీ ఇప్పటి వరకు ఎక్కడ అలాంటిది జరగలేదు, చూడలేదు. అంటే పవన్ కళ్యాణ్ అంటే భయపడేలా చేసుకున్నారు ఆయన. అధికారులకి ఫ్రీడమ్ ఇచ్చి అవసరమైతే వెపన్లు ఇస్తా, లేపు అవతల పడేయండి, ఇక్కడికి ఎవడన్నా రావాలి అనే ఆలోచన ఉన్నా సరే ఆ ఆలోచన చచ్చిపోవాలనుకునే విధంగా పవన్ కళ్యాణ్ గారు చాలా స్ట్రిక్ట్గా వార్నింగ్ ఇచ్చారు. ఎక్కడో నేపాల్లో దొరికినటువంటి దాన్ని కూడా తిరిగి తీసుకొచ్చి ఇక్కడ పెట్టేలా చేసుకున్నారు పవన్ కళ్యాణ్ గారు. ఇకపోతే ఇక్కడ అక్కడ అక్కడతో ఆ ఎర్రచందనం అనేది ఆగిపోయింది. ఇప్పటి వరకు దాని గురించి ఎవరు ధైర్యం చేయలేకపోయారు. ఎస్పెషల్లీ చెప్పాలంటే చాలామంది తమిళనాడు నుంచి, కర్ణా కర్ణాటక నుంచి కూలీలు వచ్చి అక్రమంగా కొట్టుకుంటూ వెళ్ళిపోయేవాళ్ళు. కానీ పవన్ కళ్యాణ్ గారు వచ్చిన తర్వాత ఆయన వస్తే చాలా స్ట్రిక్ట్గా ఉంటాయి, మేము దాని గురించి ఆ జోలికి వెళ్ళమని చెప్పి రాకుండా భయపడుకునేటువంటి పరిస్థితికి పవన్ కళ్యాణ్ గారు తీసుకొచ్చారు. అంతేకాదు, శేషాచలం అడవుల్లో ఎర్రచందనానికి సంబంధించినటువంటి విత్తనాలు జల్లి ఇంకా పెంచుదాం, దాని నుంచి అవి ఎదిగిన తర్వాత మళ్ళీ అదే ఆదాయ వనరులుగా మనకి మారుతుంది అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు ఆలోచించారు. అంతేకాదు, ఎకో టూరిజం ప్లేయర్తో గిరిజన యువతను ప్రోత్సహించాలి, వాళ్ళు చాలా పర్ఫెక్ట్గా అమలు చేస్తారు. ఎక్కువ అంటే పర్యావరణానికి ఎక్కడా ఇబ్బంది కలగకుండా, ఎక్కడా ఇబ్బంది రాకుండా వాళ్ళు మాత్రమే చాలా బలంగా పనిచేయగలుగుతారు. వాళ్ళు హ్యాపీగా ఉంటారు, పర్యావరణాన్ని హ్యాపీగా ఉంచుతారు, వచ్చే వాళ్ళని అంటే వచ్చిన వాళ్ళని కూడా చాలా హుందాగా చూసుకోగలుగుతారు అని.
ఈవెన్ ఎస్పెషల్లీ చెప్పాలంటే అరకు పాడేరు ఏరియాలో హోమ్ స్టేలు ఏర్పాటు చేసి, ముఖ్యంగా కాఫీ తోటలు పెంచి, మిరియాలు ఇంకా తమలపాకులు ఇలాంటి వాటిని అవకాశాలుగా ఇచ్చి వాళ్ళకి ఉపాధి బాట పట్టించేటువంటి కార్యక్రమాలు పవన్ కళ్యాణ్ గారు చేస్తున్నారు. అడవి శాఖ ఇప్పటిదాకా అడవి శాఖకి డబ్బులు పెడతామే తప్ప ఏ ప్రభుత్వం వచ్చినా దాని నుంచి తీసుకున్నది లేదు. కానీ ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు సరికొత్త అధ్యాయానికి తెరలేపారని చెప్పాలి. ఎస్పెషల్లీ ఎర్రచందనం కావచ్చు, ఇంకొకటి ఏటి కొప్పాక, అలాగే ఈ కొండపల్లి బొమ్మలు తయారు చేసేటువంటిది, దానికి దానికి బ్రాండ్ అంబాసిడర్ పవన్ కళ్యాణ్ గారు అనాలి. నిజంగా ఇప్పటివరకు మన రాష్ట్రాలకి మాత్రమే పరిచయమైనటువంటి ఆ ఏటికొప్పాక కొండపల్లి బొమ్మలను ఢిల్లీలో ఒక పెరల్లో ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రోజున, జనవరి ఇరవై ఆరున శకటాలను ప్రదర్శించి దేశం కాదు అంతర్జాతీయ వ్యాప్తంగా కూడా పేరు సంపాదించుకునేలాగా, అవార్డులు గెలుచుకునేలాగా, ఎక్కడెక్కడో ఇంటర్నేషనల్ స్టాల్స్లో కూడా ఏటికొప్పాక బొమ్మలు వెళ్ళేలాగా పవన్ కళ్యాణ్ గారు ఒక బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు. ఆయన ఎక్కడికి వెళ్ళినా, ఏ దేశ అధ్యక్షుడు ఇక్కడికి వచ్చినా, ఈయన ఎక్కడికి ఏ దేశాధినేతల దగ్గరికి వెళ్ళి మాట్లాడినా, మోదీ గారు కావచ్చు, అమిత్ షా గారు కావచ్చు, ఇతర రాష్ట్రాలకు వెళ్ళినప్పుడు కూడా ఏటికొప్పాక బొమ్మలు తీసుకెళ్ళి ఇది మా బొమ్మలు సార్, ఇంత సహజ సిద్ధంగా తయారైనటువంటి బొమ్మలు సార్ అని చెప్పి పరిచయం చేసి వాటికి బ్రాండ్ అంబాసిడర్గా నిలిచారు పవన్ కళ్యాణ్ గారు. ఇప్పుడు ఆ ఏటికొప్పాకకు సంబంధించినటువంటి ఆ వుడ్ ఏదైతే చెక్క ఉంటుందో అది సరిగ్గా సరిగ్గా దొరకకపోవడంతో వాళ్ళందరూ కూడా అక్రమంగా వేరే చోట అధిక ధరకు పెట్టి కొనుక్కుని తయారు చేసుకోవాల్సినటువంటి పరిస్థితి వచ్చింది. కానీ పవన్ కళ్యాణ్ గారు ఒక గొప్ప ఆలోచనతో ఆ ఏటికొప్పాకకి సంబంధించినటువంటి ఆ వుడ్ ఏదైతే ఉందో అంకుడు చెట్లు అంటారట, ఆ అంకుడు చెట్లని అనేక ఏరియాస్లో ఈ ఏదైతే ఈ బొమ్మలు తయారు చేసేటువంటి దగ్గర ఏరియాస్లో అడవి ప్రాంతంలో ఆ చెట్లను పెంచండి. ఆ చెట్లు వాళ్ళకి అధిక రేటుకు వాళ్ళు బయట కొనుక్కోకుండా తక్కువ రేటుకి మనం కొనుక్కునేలాగా, మన దగ్గరే కొనుక్కునేలాగా ఏర్పాటు చేద్దాం. ఆ చెట్లని తీసుకొచ్చి ప్రత్యేకంగా నాటించి ఆయన వాళ్ళకి మంచి చేస్తున్నారు. ఈవెన్ గవర్నమెంట్కి, అడవి శాఖకు కూడా మంచి ఆదాయ వనరులుగా తీసుకొస్తున్నారు. అంతేకాదు, గ్రేట్ గ్రీన్ వాల్ అని చెప్పేసి దేశ ఏదైతే దేశంలో మన రాష్ట్రంలో ఉండేటువంటి ఆ సీ క్యారిడార్ ఉంటుందో, ముఖ్యంగా కోస్టల్ మన సముద్ర తీర ప్రాంతంలో ఉండేటువంటి కోతకు గురవుతూ ఉంటుందో దాన్ని ఆపడానికి అడవి శాఖ తరపున ఏం చేయాలి అంటే పవన్ కళ్యాణ్ గారు మనందరికీ తెలుసు మడ అడవులు అని చెప్పి పవన్ కళ్యాణ్ గారు పరిచయం చేసింది కాకినాడ ఆ ఏరియాస్లో. మడ అడవుల్ని ఎక్కువగా పెంచుదాం, తాటి చెట్లు, ఈత చెట్లు, లేదంటే సర్వే చెట్లు అని చెప్పేసి ఉంటాయి. ఈ ఈ సర్వే చెట్లు ఇవన్నిటిని కూడా ఎక్కువగా చేద్దాం. అదంతా కూడా ఒక గ్రీన్ వాల్గా తయారు చేద్దాం. సముద్రం చుట్టూ ఆ కోస్టల్ ప్రాంతం అంతా కూడా గ్రీన్ వాల్గా తయారు చేస్తే సముద్రం నుంచి వచ్చేటువంటి గాలులు, తుఫానుకు ఆ టైంలో వచ్చేటువంటి ఎదురుగాలులు అన్నీ కూడా తట్టుకుని నిలబడగలిగేవి అవే. సహజ సిద్ధంగా వాటిని మనం అక్కడ ఏర్పాటు చేద్దాం. దానివల్ల భూమి అటు సముద్ర గర్భంలో కలిసిపోకుండా ఉంటుంది, తుఫాను తీవ్రతను కూడా తగ్గించి అటు మానవులకు కూడా మనుషులకు కూడా హాని జరగకుండా ప్రమాదం ఎక్కువ తీవ్ర స్థాయిలో లేకుండా ఉండేటువంటి పరిస్థితికి వస్తుంది. ఎంత అద్భుతంగా ఆలోచించేటువంటి నాయకుడు ఎవరినన్నా ఉంటే మీరు చూపించండి.
చాలా గర్వంగా చెప్పుకోవచ్చు, మన ఆంధ్రప్రదేశ్కు ఒక అద్భుతమైనటువంటి నాయకుడు మంత్రిగా ఉన్నాడు అని చెప్పి. అంతేకాదు, అడవి శాఖకు సంబంధించినటువంటి అధికారుల మీద గతంలో, ఇది నేను చెప్పిన మాట కాదు, ఒక ఐఎఫ్ఎస్ అధికారి ఇప్పుడు సలహాదారుగా ఉన్నారు, పవన్ కళ్యాణ్ గారు ఏరి కోరి తీసుకొచ్చి ఆయన శాఖల్లో పెట్టుకుంటున్నారు. అలాంటి అధికారి అడవి శాఖ సిబ్బంది మీద ఇష్టానుసారం ఎవరు పడితే వాళ్ళు కబ్జాలు చేసి ఎదురు తిరిగితే వాళ్ళని కొట్టేవాళ్ళు సార్ మా అడవి శాఖ సిబ్బందిని నేను పంతొమ్మిది వందల ఎనభై ఐదు నుంచి చేస్తున్నాను. కానీ మీరు వచ్చిన తర్వాత ఒకే ఇన్సిడెంట్ జరిగింది. శ్రీశైలంలో అడవి శాఖకు సంబంధించినటువంటి వ్యక్తిని, ఫారెస్ట్ అధికారిని ఒక అతన్ని ఒక ఎమ్మెల్యే ఎవరో కొడితే అధికార పార్టీకి సంబంధించి మీరు ఇచ్చిన వార్నింగ్తో రాష్ట్రంలో ఇంకొక ఎవరు కూడా అడవి శాఖ అధికారిని టచ్ చేయాలంటే భయపడే పరిస్థితికి తీసుకొచ్చారు సార్. కానీ ఇంతలా ఇంత బలంగా మా కోసం కూడా గతంలో ఇలాంటి దాడులు చాలా జరిగాయి. మేము వెళ్ళి అధికారులకు చెప్పుకుంటే ఏదో లేవయ్యా తొందరపడ్డాడు, ఆవేశంలో ఏదో చేశాడు అనేవాళ్లే తప్ప వాళ్ళ మీద యాక్షన్ తీసుకునేవాళ్ళు కాదు. కానీ మీరు వచ్చిన తర్వాత మా జోలికి రావాలంటేనే భయపడేలా చేశారు, మమ్మల్ని స్వేచ్ఛగా పని చేసుకునేలా చేశారు. అక్కడ కుంకి ఏనుగులను తీసుకొచ్చినటువంటి ఘటనలు చూసాం. కుంకి ఏనుగులతో ఎంతోమంది ప్రాణాలు, పంట నష్టాన్ని అన్నీ కూడా ఆయన నివారించినటువంటి పరిస్థితులు ఎవరూ చేయలేదు ఇప్పటివరకు. ఏ ప్రభుత్వం కూడా కుంకి ఏనుగులు తీసుకొద్దామనే ఆలోచన కూడా చేసినా కూడా వాళ్ళకి ఎవరూ ఇతర రాష్ట్రాల వాళ్ళు సహకరించాల. పవన్ కళ్యాణ్ గారు కాబట్టి చేశారు. సో ఇలాంటివన్నీ చేయాలంటే పవన్ కళ్యాణ్ గారే, అలాంటివి నిజాయితీగా తీసుకురావాలంటే పవన్ కళ్యాణ్ గారే. అందుకనే గర్వంగా ధైర్యంగా చెప్పగలుగుతా, అలాంటి నాయకుడు ఈ దేశంలోనే లేడు. అలాంటి నాయకుడు ఉంటే కనుక మీరు చెప్పండి.